King Kohli, run machine Virat Kohli ఇప్పుడైతే కిర్రాక్ ఫామ్లో ఉన్నాడు. ఐపీఎల్లా తుక్కు తుక్కు బజాయిస్తూ టాప్ స్కోరర్గా ఉన్నాడు. గిట్లాంటి టైంలో విరాట్ retirement ప్లాన్స్ గురించి మాట్లాడిండు. అన్నా అవసరమా అన్న, బ్యాటింగ్ కిర్రాక్ చేస్తున్నావు, ఫీల్డింగ్ కూడా చించి పడేస్తున్నావు, పొగిడితే ఫీల్ అవుతావు కానీ ఇరవై నాలుగేళ్ల పోరగాళ్ళ కంటే కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నావు. ఇక నీ టార్గెట్ మిషన్ హండ్రెడ్ సెంచరీస్. గట్లాంటిది గిప్పుడే retirement ప్లానింగ్స్ ఏందన్నా? ఇంకో నాలుగైదు సంవత్సరాలు నువ్వు వాడాలా, ఈ లోపల మినిమం రెండు ప్రపంచ కప్లన్నా మన దేశానికి అందించుట్ల కీలక పాత్ర పోషించాలా. గదన్నా గదన్నా నీ నుంచి మేము కోరుకునేది. సరే ఇక నువ్వైతే retirement ప్లాన్స్ గురించి మాట్లాడుడైతే మాట్లాడేసినావు, ఇక గా ముచ్చట గురించి మా వ్యూవర్స్ కూడా చెప్తా. ఏం లేదు మామ, Virat Kohli retirement ప్లాన్స్ గురించి ఏమన్నాడంటే, ఏ స్పోర్ట్స్ మ్యాన్కైనా ఎప్పుడో ఒకప్పుడు తన కెరీర్కి ముగింపు వలుకుడు అనేది కామనే, గదైతే అందరికీ జరిగేదే. కానీ నా కెరీర్ని ఎప్పుడు ముగించాలా అన్నది నా చేతిలోనే ఉంటుంది. అరే గా రోజు గట్లాడేది ఉండే, గా రోజు ఇంకా మంచిగా బ్యాటింగ్ చేసేది ఉండే అన్న ఆలోచనతోటి నా క్రికెట్ కెరీర్ని ముగించాలనుకోవట్లేదు. ఒక్కసారి retirement ప్రకటిస్తే ఇక మళ్ళా క్రికెట్ ఆడలేను. కాబట్టి గా విషయంలో ఎట్లాంటి పొరపాట్లు తప్పులు చెయ్యొద్దని అనుకుంటున్నా. ఇప్పటిదాకా నా కెరీర్లో ఎలాంటి గిల్టీ ఫీలింగ్ లేదు. రేపు పొద్దున retirement ప్రకటించినాక కూడా ఎట్లాంటి గిల్టీ ఫీలింగ్ ఉండదనే నేను అనుకుంటున్నా. అయితే ఎప్పటిదాకా క్రికెట్ ఆడతాను అప్పటిదాకా పానం పెట్టి ఆడతా, ఆడుతున్న ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తా అని అన్నాడు కింగ్ కోహ్లీ. ఇక retirement ప్రకటించినాక ఏం చేస్తా అన్నది నాకు కూడా తెలియదు, కానీ ఆ పని చేసినాక మాత్రం కొన్ని రోజుల దాకా అన్నిటికీ దూరంగా ఉంటా అని అన్నాడు. మరి మామ కోహ్లీనే retirement ముచ్చట మాట్లాడిండు కాబట్టి కోహ్లీ రిటైర్ అయ్యేలోపు ఏ రికార్డు సాధిస్తే చూడాలని మీకుందో కామెంట్ పెట్టరు మామ. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేయరు మామ.